Praise the Lord, హల్లెలూయా. దేవుని కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. గడిచిన 2024 సంవత్సరం అంతా ప్రభు తన అద్భుతమైన కృపలో మనల్ని కాచి కాపాడి ఈ 2025 సంవత్సరంలోనికి ప్రవేశించడానికి కృప చూపించిన ఆయన నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ సమయంలో ఈ యొక్క నూతన సంవత్సరం నిమిత్తం ఒక ప్రత్యేకమైన వాక్కు మీకోసం విడుదల చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అదేంటి అంటే గలతీ పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలలో మనం గమనించినట్లయితే, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. చూడండి, ఈ రాయబడిన మాటలు మనం గమనించినట్లయితే అబ్రహాము యొక్క ఆశీర్వచనం మనం పొందుకోవడం కోసం యేసయ్య కల్వరి సిల్వలో మరణించాడు. హల్లెలూయా. మరి అసలు ఈ అబ్రహాం యొక్క ఆశీర్వచనం అంటే ఏంటి అంటే, చూడండి, ఆదికాండం 12వ అధ్యాయం 2, 3 వచనాల్లో ఇలా రాయబడి ఉంటుంది. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామంను గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని దేవుడు అబ్రహాంకు ఇస్తున్న వాగ్దానం. నేను నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాను, నేను నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాను, you will be a blessing అని దేవుడు అబ్రహాముకి వాగ్దానం ఇస్తారు. ఈ యొక్క వాగ్దానము లేదా ఈ ఆశీర్వాదము మనము కూడా పొందుకోవడానికి యేసయ్య మ్రానుపై మన కోసం శాపమయ్యాడండి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే ఆశీర్వాదానికి వారసులు అవడానికే మనము పిలువబడ్డాం. సో ఈ 25 అన్న ఒక నంబర్ మనం గమనించినట్లయితే 25 అంటే అర్థం ఏంటి అంటే బ్లెస్సింగ్ అనే అర్థం అన్నమాట. సో మనకందరికి తెలుసు కదా, అబ్రహాముకు దేవుడు కుమారుని అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇచ్చిన తరువాత 75వ సంవత్సరంలో వాగ్దానం ఇస్తే ఇస్సాకు అతనికి 100వ సంవత్సరంలో జన్మించడం జరుగుతుంది. అంటే 25 సంవత్సరాల వెయిటింగ్ తర్వాత తన దేవుడు తనకిచ్చిన వాగ్దానంను, తన ఆశీర్వాదాన్ని అబ్రహాం పొందుకుంటాడు. అదే రీతిగా 25th time ఇస్సాకు యొక్క పేరు బైబిల్లో మెన్షన్ చేయబడినప్పుడు ఆదికాండం 25వ అధ్యాయం 11వ వచనంలో అబ్రహాం మృతి నొందిన తర్వాత దేవుడు ఇస్సాకును ఆశీర్వదించెను అని. అంటే ఇస్సాకు యొక్క ఆశీర్వాదం ఎక్కడ మొదలైంది అంటే తన యొక్క నేమ్ 25th time specify చేయబడినప్పుడు అనమాట. అదే రీతిగా మరి ఆదికాండం 28వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే 25వసారి యాకోబు యొక్క నేమ్ రాయబడినప్పుడు ఇస్సాకు యాకోబును ఆశీర్వదించడం జరుగుతుంది. అదే రీతిగా 25వసారి ఇశ్రాయేలు యొక్క పేరు రాయబడినప్పుడు ఆదికాండం 48వ అధ్యాయం 8వ వచనంలో యోసేపు కుమారులను యాకోబు పిలిపించి మనష్షేను ఎఫ్రాయిమును ఆశీర్వదించడం జరుగుతుంది. మరి హీబ్రూలో కూడా మనం గమనించినట్లయితే సో ఈ 25 అనే ఈ యొక్క నంబర్ని ఎలా రాస్తారంటే 20 + 5గా రాస్తారు. రాయడానికి యూస్ చేసే హీబ్రూ లెటర్స్ ఏంటి అంటే కాఫ్ అండ్ హే, ఈ రెండు లెటర్స్ యూస్ చేస్తారనమాట. సో కాఫ్ యొక్క గమేట్రియా వాల్యూ ఎంత అంటే 20, హే యొక్క వాల్యూ 5. కాఫ్ అంటే అర్థం ఏంటి అంటే చెయ్యి. అంటే అది ఎలా ఇస్తుంది అంటే, ఎలా అర్థం ఇస్తుంది అంటే, మనం ఇతరులను బ్లెస్ చేయడానికి మన చేతులను చాపడం కాఫ్ అన్నమాట. అదే రీతిగా హే అంటే అర్థం ఏంటి అంటే దేవుని యొక్క ఊపిరి లేదా పరిశుద్ధాత్మ అని అర్థం. సో ఈ కాఫ్ అండ్ హే 25 యొక్క అర్థం ఏంటి అంటే ఇతరులను బ్లెస్ చేయడానికి మన చేతుల ద్వారా పరిశుద్ధాత్ముని సహాయంతో ఇతరులు ఆశీర్వదించబడుట అని అర్థం అనమాట. సో ఓవరాల్గా 25 అంటే అర్థం ఏంటి అంటే బ్లెస్సింగ్ అని అర్థం. చూడండి, అసలు మన జీవితంలో ఈ ఆశీర్వాదం ఎలా పొందుకుంటాము అంటే కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 27వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినినెడలా మీకు దీవెన కలుగును. సో మన జీవితంలో దీవెన పొందుకోవాలి అంటే మనం చేయాల్సింది ఏంటి అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను మనము గైకొంటే, వాటిని ఆచరిస్తే మనం దీవించబడతాం. చూడండి, ఆదికాండం 22వ అధ్యాయంలో దేవుడు అబ్రహాంతో ఒక మాట అంటాడు, నీకున్న కుమారుని, ఏకైక కుమారుని తీసుకొని మోరియా పర్వతం మీద దేవునికి దహన బలిగా అర్పించమని చెప్పినప్పుడు అబ్రహాము తడవు చేయక పొద్దున్నే లేచి ఆ మోరియా పర్వతానికి వెళ్తాడు తన కుమారుని దేవునికి అర్పించడానికి. అయితే బలి ఇచ్చే సమయంలో దేవుడు అబ్రహాం నాపి ఒక మాట అంటాడు, ఏమని అంటే ఆదికాండం 22వ అధ్యాయం 18వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, నీవు నా మాట వినినందున భూమిలోని జనములన్నీ నీ సంతానం వల్ల ఆశీర్వదించబడును అని. అబ్రహాము దేవుని మాట విన్నాడో లేదో అని ఈ యొక్క పరీక్ష ద్వారా దేవుడు అబ్రహాంను పరీక్షించాడండి. పరీక్షించిన తరువాత ఆ యొక్క 17, 18, 19 వచనాలు చూస్తే అబ్రహాముకు అతని సంతానం నిమిత్తం ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇవ్వబడినట్లుగా మనం చూస్తాము. అంటే కేవలము దేవుని యొక్క మాట నేను వింటున్నాను అని నువ్వు అనుకోవడం మాత్రమే కాదు, కానీ ఆ మాటకు దేవుడు చెప్పిన వెంటనే విధేయత చూపించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. అదే రీతిగా ఇంకొక విషయం నేను మీ ముందు ఉంచుతాను. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో ఇలా రాయబడి ఉంటుంది. దేవుడు సౌలు రాజుతో ఏమని చెప్తారు అంటే, అమాలేకీయులను, ప్రజలను, పశువులను మొత్తం అన్నింటినీ నాశనం చేసేయమంటే ఏం చేస్తారు వాళ్ళు అంటే కొన్ని దోపుడు సొమ్ముగా మంచి వాటిని తీసుకొని ప్రక్కనుంచుతారు. అప్పుడు సమూయేలు ఒక మాట అంటారు, ఏమని అంటే మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో, బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట, పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. హల్లెలూయా.
దేవుని మాట వినుట చాలా ప్రాముఖ్యము. ఆయన మాట వింటే మనం ఆశీర్వదించబడతాము. ఆయన మాట వింటే సమస్త జనులలో ఆయన మనల్ని స్వకీయ సంపాద్యముగా చేసుకున్నాడంట. హల్లెలూయా. ఆయన మాట వినుట తప్ప ఆయన మన నుండి ఏమీ కోరుట లేదని రాయబడి ఉంటుంది. ఎవరైతే ఆయన మాట వింటారో వారి యందు ఆయన ఆనందించి మేలు చేసే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఎవరైతే ఆయన మాట విని భయపడు వణుకుతూ ఉంటారో ఆయన సన్నిధిలో వారిని ఆయన దృష్టిస్తాడండి. హల్లెలూయా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, నా మాటలు విని వాటిని గైకొనిన వారు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును అంట. చూడండి, ఒక బండ మీద కట్టబడిన ఇల్లు ఎలా ఉంటుంది? ఒకవేళ వాన వచ్చినా, గాలి వచ్చినా, వరదలు వచ్చినా, ఏవి వచ్చినా కూడా అది పడిపోదు, స్థిరంగా ఉంటుంది. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నీవు ఆశీర్వదించబడ ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆశీర్వాదం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఆశీర్వాదం అంటే ప్రతి ఒక్కరూ ఆశపడతారు పొందుకోవాలని. అయితే మన జీవితంలో ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుడు మనకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి, వాటి ప్రకారము ఆచరించాలి. దేవుడు చెప్పిన వెంటనే ఆ యొక్క ఆజ్ఞకు, దేవుని మాటకు విధేయత చూపిస్తే ఖచ్చితంగా మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎంత మనం కృంగిపోయే పరిస్థితి వచ్చినా ఆయన మాట మనల్ని బలపరిచి నిలబెడుతుంది. హల్లెలూయా. అదే రీతిగా మనం చూస్తే సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని. హల్లెలూయా. ఎవరు ఆశీర్వదించబడతారు, ఎవరు దీవెనలు పొందుకుంటారు అంటే ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారు దీవెనలు పొందుకుంటారండి. మోషే గురించి దేవుడే సాక్ష్యం ఇస్తాడు. మోషే అంట దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడుగా ఉన్నాడంట. యోసేపు కూడా నమ్మకమైన వాడుగా ఉండెను కనుక పోతీఫర్ యొక్క ఇంటి మీద అధికారిగా నియమింపబడతాడు. ఆ తర్వాత ఐగుప్తు దేశం అంతట్లో ఫరో తర్వాత సింహాసనం మీద ఆ యోసేపు కూర్చుంటాడు. దానియేలు గురించి కూడా రాయబడి ఉంటుంది, దానియేలు నమ్మకస్తుడై రాజు సముఖంలో ఉండెను ఒక అధికారిగా. దావీదు నమ్మకస్తుడై ఉన్నాడు కాబట్టి ఆ యొక్క గొర్రెల విషయంలో తర్వాత రాజ్యం పైన నియమింపబడ్డాడు. చూడండి, చిన్న చిన్న విషయాలలో నమ్మకంగా ఉంటే మనం గొప్ప వాటిపై నియమింపబడతాము. ఈరోజు దేవుడు మన నుండి ఆశపడేది ఏంటి అంటే నమ్మకమైన వారుగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకనే కీర్తనలు 101వ కీర్తన 6వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకమైన వారిని నేను కనిపెడుతూ ఉన్నాను. ఎప్పటి వరకు నమ్మకం అంటే స్ముర్న సంఘంతో దేవుడు ఇలా అంటాడు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను అని. హల్లెలూయా. నమ్మకత్వం చాలా ప్రాముఖ్యం. మామూలుగా ఏ కష్టం లేకుండా అన్ని పరిస్థితులు బాగానే ఉన్నప్పుడు ఎవరైనా నమ్మకంగా ఉంటారు, ఎవరైనా ఆయన సన్నిధిలోనికి వెళ్తారు. కానీ ఎప్పుడైతే శ్రమ మనకు కలుగుతుందో ఆ శ్రమలో కూడా మనం నమ్మకంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన దృష్టి మనపై పడుతుందండి. హల్లెలూయా. ఇంకా మనం చూస్తే అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనం, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, ఎవరైతే దుష్టత్వం నుండి మళ్లింపబడతారో, తమ మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప పడతారో వారు దీవెన పొందుకుంటారు అని రాయబడి ఉంటుంది. ఇంకా మలాకి గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, మనము దీవెన పొందుకోవాలి అంటే దేవునికి ఇచ్చే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆయనకి ఇవ్వాల్సింది ఎంత మాత్రము మనము దాచుకోకుండా దేవునికి ఇచ్చే భాగం విషయంలో మనం నమ్మకం కలిగి ఆయనకి ఇవ్వాల్సింది ఆయనకిచ్చినట్లయితే మన జీతము ఎంత మాత్రం అది చిల్లు సంచిలో వేసినట్టు ఉండదండి. దేవుడు అంటాడు, నాకు ఇవ్వవలసింది ఇస్తే మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దిస్తాను, భూమి యొక్క పంట నాశనం అవ్వదు, మీ కష్టార్జితం మీరు అనుభవిస్తారు అని ఆయన అంటాడు. హల్లెలూయా. ఒకవేళ ఈరోజు మీ జీవితంలో మీరు ఆయనకు ఇవ్వకనే మీ జీవితంలో ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నారేమో, ఈ నూతన సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకోండి. దేవుడు ఆయనకు ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉంటాము, మేము తప్పించమని తీర్మానం తీసుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను దేవుడు తొలగించబోతున్నాడు. అనేకులు ఎందుకు వాళ్ళు ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నారు అంటే ఇవ్వకపోవడాన్ని బట్టే. అక్కడ 9వ వచనంలో మలాకి గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో ఏమని రాయబడి ఉంటుంది అంటే, మీరు శాపగ్రస్తులైనారు. మీరు శాపగ్రస్తులు కావడానికి కారణం ఏంటి అంటే ఇవ్వకపోవడంని బట్టే శాపము. చూడండి, శాపం కుటుంబం మీదకి రావడానికి చాలా ఒక కారణాలు ఉంటాయి. విగ్రహారాధన చేయడము శాపం. ఆయనకు ఒక ప్రమాణం చేసి ప్రభా నేను ఇలా చేస్తాను అని చెప్పి దాని ప్రకారం జరిగించకపోతే శాపం. మలాకి గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉంటుంది. ఆయన నామంను ఘనపరచకపోతే శాపం. ఆయనకు చెందవలసిన మహిమ ఆయనకు ఆరోపించకపోతే శాపం వస్తుంది. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 28వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది. ఇతర దేవతలను అనుసరిస్తే శాపం, ఆయన ఆజ్ఞ అతిక్రమిస్తే శాపం, ఆయన మార్గము వదిలి ప్రక్కకి మనం వెళ్తే శాపం. ఒక్క ఆకాను చేసిన పనికి ఇశ్రాయేలీలందరి మీదికి శాపం వచ్చిందండి. ఎంతోమంది ఆ దినాన్ని యుద్ధానికి వెళ్ళి చనిపోయినట్లుగా చూస్తాం మనం. ఎందుకు? దేవుడు చెప్పిన ఆజ్ఞను అతిక్రమించి ఆకాను శాపగ్రస్తమైనది, దేవుడు వాటిని ఏది ముట్టుకోవద్దు అంటే తను ఆశించి తెచ్చిపెట్టుకున్న విధానాన్ని బట్టి ఆ రోజు యుద్ధంలో ఓటమి చూసినారు. ఒక శాపం అనేది వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేయడం మాత్రమే కాదు, కానీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది, దేశాన్ని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం నిమిత్తము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 19వ వచనం, నేడు ఆశీర్వాదంను శాపంను నీ ఎదుట ఉంచుతున్నాను, ఏమి కోరుకుంటావో అది నీ ఇష్టం. నీవు ఆశీర్వదించబడాలి అంటే ఆయన మనకు అనుగ్రహించిన ఆజ్ఞలను, విధులను వాటికి విధేయత చూపి ఆయన మాటను గైకొంటే మనం ఆశీర్వదించబడతాం. మనం నమ్మకంగా ఉంటే మనం ఆశీర్వదించబడతాం. మనము దుష్టత్వం నుండి మళ్లించబడి మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడితే మనం ఆశీర్వదించబడతాం. ఆయనకి ఇవ్వవలసిన భాగము ఆయనకు తప్పించకుండా ఇస్తే ఆశీర్వదించబడతాము. లేదా వీటిలో ఏది తప్పించినా నా దేవుడు నాకు వద్దు అని డైరెక్ట్గా చెప్పకుండా ఇతర వాటిని ఆయనకి ఇష్టం లేని పనులు చేసిన, ఇతర దేవతల్ని అనుసరించిన శాపం తెచ్చుకుంటాము. ఈరోజు శాపము ఆశీర్వాదం రెండూ దేవుడిని ఎదుటగా ఉంచుతున్నాడు. ఏది కోరుకుంటావో నీ ఇష్టం, దేవుడి చాయిస్ నీకే వదిలేస్తున్నాడు.
అసలు కర్స్ అంటే ఏంటి అంటే ఒక డెఫినేషన్ ఇలా ఉంది: to remove something from God's protection or God's favour. దేవుని యొక్క కాపుదల నుండి లేదా దేవుని యొక్క కృప నుండి ఒకదాన్ని పక్కకు తప్పించడమే అదే శాపం అండి. ఈరోజు నువ్వు చేస్తున్న పనులను బట్టి ఒకవేళ దేవుని కృప నుండి నీ అంతట నువ్వే బయటకు వచ్చేస్తున్నావేమో, దేవుని కాపుదల నుండి నువ్వే బయటకు వచ్చేస్తున్నావేమో, నీ జీవితంలో అదే పెద్ద శాపమై కూర్చుంటుంది. ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో ఇలా రాయబడి ఉంటుంది. దేవుడు అంటాడు, దీవెన అంట గెరీజీము కొండపై నిలబడి పలకమని చెప్తాడు దేవుడు మోషేతో. తర్వాత శాపం అంట ఏబాలు కొండపై నిలబడి పలకమని చెప్తాడు. ఎందుకంటే చూడండి, గెరీజీము అంటే అర్థం ఏంటి అంటే ఎడారి భూమి అని అర్థం. మరి ఏబాలు అంటే అర్థం ఏంటి అంటే రిమూవ్ ఫ్రమ్ కవరింగ్, అంటే ఒకదాన్ని కప్పబడిన స్థితి నుండి తొలగించబడుట. గెరాజీము అంటే అర్థం ఎడారి భూమి. లేకుంటే ఇంకొక అర్థం ఏంటి అంటే కట్టర్ లేదా నరకబడుట అని అర్థం వస్తుందన్నమాట. ఆ గెరాజీము అనే ప్లేస్లో నిలబడి దేవుడు దీవెన పలకమంటాడు. సో ఈరోజు దీని నుండి నేనేం చెప్పాలని ఆశపడుతున్నా అంటే, ఒకవేళ నీ జీవితంలో ఈరోజు నువ్వు శాపం కింద ఉండొచ్చు, కానీ నీ నోటితో నువ్వు ఆ దేవుని యొక్క వాక్కు నీ జీవితం పైన విడుదల చేసుకోవడం నువ్వు ప్రారంభిస్తే, ఆశీర్వాదం నువ్వు పలుకుట ప్రారంభిస్తే, ఆశీర్వాదానికి పొందుకోవడానికి కావలసిన రీతిగా నీవు జీవించడం ప్రారంభిస్తే, దేవుడు అంటున్నాడు, ఎడారి భూమిలాగా నీ జీవితం ఉన్నప్పటికీ దానిని ఆయన ఫలవంతమైన భూమిగా మారుస్తాడు. లేదా ఏబాలు అదే శాపకరమైన పరిస్థితిలో నువ్వు ఉండాలి అని అనుకున్నట్లయితే, రిమూవ్ ఫ్రమ్ కవరింగ్, దేవుని యొక్క ప్రొటెక్షన్ నుండి నువ్వు బయటికి వెళ్ళిపోతావు. నీ జీవితంలో జరిగే ప్రతిదీ నువ్వే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఆశీర్వాదం శాపం నీ ఎదుటిగా ఉంచుతున్నాను. ఆయన ఆజ్ఞలకు విధేయత చూపి నమ్మకంగా ఉండి దుష్టత్వం అన్నిటి నుండి మళ్లించబడి ఆయనకి ఇవ్వాల్సింది నమ్మకంగా ఇచ్చి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుంటావో లేదా శాపగ్రస్తంగా మిగిలిపోతావో నీ డెసిషన్ నీవే తీసుకో. ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికే దేవుడు మనల్ని పిలిచాడు. ఒక ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా అబ్రహాం యొక్క ఆశీర్వాదము మనము కూడా ఒక ఆశీర్వాదకరంగా ఉండి అనేకులకు దీవెనకరంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.